ఉగాది రోజు ఇలా చేస్తే ఏడాది మొత్తం మనకి బాగా కలిసి వస్తుందండి. మన మహర్షులు ఉగాది పండుగను ఏ విధంగా జరుపుకోవాలి, విధి విధానాలు, ముఖ్యంగా ఉగాది రోజున చేయవలసినటువంటి 7 ముఖ్యమైన పనులు, వాటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మొదటిగా మనకి ప్రస్తుతం నడుస్తున్నటువంటిది క్రోధి నామ సంవత్సరం. తర్వాత రాబోయేది విశ్వావసునామ సంవత్సరం. విశ్వావసు అనే పేరు ఒక గంధర్వుడి పేరు అనమాట. విశ్వస్య అంటే వసుహు అనేటటువంటి అర్థం వస్తుంది. గంధర్వ గణాల్లో 11 మంది పేర్లు ఉంటాయి. అందులో విశ్వావసు అనే పేరు కూడా ఒకటి. విశ్వావసు గంధర్వుడికి మరొక విశిష్టత కూడా ఉంది. వివాహంలో అంటే పెళ్లిలో మనం చూసినప్పుడు దంపతుల మధ్య ప్రేమను పుట్టించేది, ప్రేమను అభివృద్ధి చేసేది కూడా ఈ విశ్వావసు గంధర్వుడే. మనకు వివాహ మంత్రాల్లో స్పష్టంగా కనిపిస్తుంది. దంపతుల మధ్య ప్రేమను అభివృద్ధి చేసేటటువంటి ఒక గంధర్వుడి పేరు విశ్వావసు. అంతేకాదండి, విష్ణుదేవుడికి మరొక పేరు కూడా విశ్వావసు అనే పేరు కూడా ఉంది. ఆ విధంగా ఎలా చూసినా కూడా ఈ విశ్వావసు అనేటటువంటి పేరు మంగళవాచకంగా మనకి కనిపిస్తూ ఉంది. క్రోధీనామ సంవత్సరం, క్రోధి అంటే కోపం అనే అర్థం వస్తుంది కదా. ఈ క్రోధీనామ సంవత్సరంలో గొడవలు, కోపాలు, భయాలు, కక్షలు, కార్పణ్యాలు, పగలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉన్నాయి, జరిగాయి కూడా, మనం చూసాం కూడా. కానీ రాబోయే సంవత్సరంలో నుండి మన అందరికీ శుభకరమైన సంవత్సరంగా చెప్పవచ్చు. దంపతుల మధ్య ప్రేమను పెంచేటటువంటి విశ్వావసు పేరు అయినందున, సర్వమంగళకరుడైనటువంటి ఈ శ్రీ మహావిష్ణువు పేరు అయినందున కూడా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో మనం అందరం కూడా అనేక శుభాలను అయితే పొందవచ్చు అండి. విశ్వావసునామ సంవత్సర ఫలం ఒకసారి చూస్తే మటుకు పంటలు బాగా పండుతాయి, రైతులు బాగా అభివృద్ధి చెందుతారు, రైతులకు లాభాలు కూడా కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎవరెవరైతే పత్తికి సంబంధించినటువంటి వ్యాపారాలు అంటే బట్టల వ్యాపారస్తులు, బట్టల వ్యాపారం చేసేవాళ్ళు, పత్తి పంట ఇలా బాగా దిగుమతులు పెంచి మంచి లాభాలు వస్తాయండి వాళ్ళకి. ఈ విధంగా మనం చూసుకుంటే కూడా విశ్వావసునామ సంవత్సరము ప్రతి ఇద్దరి వ్యక్తుల మధ్య కూడా ప్రేమాభిమానాలు పెంచేది కాను, క్షేమాన్ని కలుగజేసేది కాను ఉంటుంది. అదేవిధంగా పంటలు చక్కగా దిగుబడి కలిగి ఉండి రైతులు సంతోషంగా ఉండేటట్లు కూడా ఉంటుంది విశ్వావసునామ సంవత్సరం. ఇకపోతే మనము ఉగాది నాడు మనం చేసుకోవలసినటువంటి పనులు ఏమిటి, ఏ పనులు ముఖ్యమైన పనులో తెలుసుకుందాము. ప్రతి పండగ కూడా మనకు ముఖ్యంగా బ్రహ్మముహూర్తంలో లేవడం అనేది ముఖ్యమైన ఘట్టం. మనందరికీ తెలుసు, సూర్యోదయానికి 48 నిమిషాల పూర్వకాలాన్ని మన బ్రహ్మముహూర్తం అంటారు. ఉగాది నాడు తైలాభ్యంగన స్నానం చేయాలి అని నువ్వుల నూనెతో ఒళ్ళంతా కూడా చక్కగా మర్దన చేసుకొని మంగళకరమైనటువంటి తైలాభ్యంగన స్నానం ఒళ్ళంతా కూడా నలుగు పిండి పెట్టుకొని శుభ్రంగా స్నానం చేయాలి. దాన్ని మనము మంగళ స్నానము అంటాము.
ఆ తర్వాత కొత్త బట్టలు ధరించి ఆడవారైతే చక్కగా స్వర్ణాభరణాలు కూడా మంగళకరంగా తయారవ్వాలన్నమాట. మన పండగ ఎప్పుడు కూడా శుభప్రదంగా తయారవ్వాలి అని చెప్తుంది. అంతేకాని జుట్టు విరపోసుకొని బొట్టు లేకుండా పాత బట్టలు కట్టుకొని చిరిగిపోయిన బట్టలు వేసుకోమని ఎప్పుడూ చెప్పదు మనకి. కొత్త బట్టలు కట్టుకోండి అని ఎందుకు చెప్తారు అంటే కొత్త బట్టలు మంగళకరము అని శాస్త్రాలు చెప్తున్నాయి. కావున కొత్త బట్టలు కట్టుకోవాలి. కొత్త బట్టలు కట్టుకోవటం అనేది కూడా ముఖ్యమైనటువంటి విధి అన్నమాట. ఈ రోజున సంవత్సరాది అని చెప్పి సందడిగా పండగలాగా అందరూ కూడా భావిస్తూ ఇంటింటా కూడా ధ్వజారోహణ చేయమన్నారు. అంటే జెండా ఎగిరవేయమని చెప్పారు. చక్కగా ఒక కాషాయ జెండాను తెచ్చుకోండి, ఇంటి బయట జెండాను ఎగిరవేయండి. మన శాస్త్రాల్లో ugadipachadi అంటే అన్ని రుచులు కూడా కలిపి తినమని చెప్పడం జరిగింది. ముఖ్యంగా వేప చిగురు తినమని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది తప్పకుండా అందరూ చేసే ప్రయత్నమే అన్నమాట. ఉగాది రోజు కొన్ని దానాలు చేస్తే ఎంతో పుణ్యం అండి. అందులో ముఖ్యంగా ప్రపాదానము. ప్రభా అంటే పానీయశాల, చలివేంద్రం. మనందరికీ కూడా ఈ చలివేంద్రం గురించి తెలుసు. చిన్న వయసు నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాము. కానీ దాని వెనుక దాగినటువంటి అంతరార్థం ఏమిటి అని అంటే కనుక ఉగాది రోజున మొదలుపెట్టి 4 మాసాల పాటు ఈ చలివేంద్రాన్ని నిర్వహించాలి అని చెప్పేది శాస్త్రం చెప్తూ ఉన్నది. తద్వారా కలిగేటటువంటి ఫలం ఎవరికైతే చలివేంద్రాన్ని పెడతారో చలివేంద్రం ద్వారా బాటసారులకు కానీ సకల జీవులకు కానీ జలదానం చేస్తారో ఈ 4 మాసాలు కూడా ఉంటుంది వాళ్ళకి. కాబట్టి నీరు దానం చేయటం వలన పితృదేవతలు సంతృప్తి చెందుతారు. చాలామంది పితృదోషాలు ఉన్నాయి అంటారు చూసారా, అలాంటి వాళ్ళకు అంతా కూడా ఈ పని చేయండి. అంతేకాదు మన ఇళ్లల్లో మా పితృదేవతలకు కార్యక్రమాలు సక్రమంగా జరగటం లేదండి అంటారు చూసారా, వాళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేయండి. ఖచ్చితంగా పితృదోషాలన్నీ తొలగిపోయే అవకాశం చాలా ఎక్కువ అన్నమాట. కేవలం బాటసార్లు మనుషులకు మాత్రమే కాదండి చలివేంద్రం. బయట ఒక పెద్ద పాత్ర ఏర్పాటు చేసి ఆవులు, పక్షులు, కోతులు మొదలైనటువంటి జంతువుల కోసం కూడా నీటిని అయితే ఏర్పాటు చేసేయండి. మరి చలివేంద్రాన్ని నిర్వహించే అంత స్తోమత మాకు లేదండి, అంత ఖర్చు మేము పెట్టలేమనుకునే వాళ్ళు కనీసం పక్షుల కోసమైనా మేడ మీద లేదా పిట్టగోడ మీద కానీ నీటిని ఒక పాత్రలో ఉంచినట్లయితే ఆ నీరు పక్షులు తాగటం వలన మనకి ఎంతో పుణ్యం లభిస్తుంది. పక్షులకు దాహం తెచ్చిన వాళ్ళం కూడా అవుతాము. ఈ వీడియో మటుకు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి.